Nellore జిల్లా సంగం మండలం తరుణవాయి గ్రామంలో ఏర్పాటు చేసిన గుర్రపుడెక్క నుండి ఎరువు తయారీ కేంద్రాన్ని డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ నాగరాజకుమారి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె తయారీ విధానం గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు డైరెక్టర్ నాగరాజకుమారి మాట్లాడుతూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వ్యర్థంగా పడి ఉన్న గుర్రపుడెక్క ఆకును ఎరువుగా తయారు చేయడమని తెలిపారు. గుర్రపుడెక్కతో తయారు చేస్తున్న ఎరువు వలన రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ లక్ష్యంతో జిల్లాలో మొట్టమొదటిగా సంగం మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. గుర్రపుడెక్కతో ఎరువు తయారు కావడానికి 60 రోజులు పడుతుందని ఆమె వివరించారు. ఎరువు తయారైన తర్వాత దాని నాణ్యతను పరీక్షించడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సహకారంతో టెస్టింగ్కు పంపిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి, డిపిఎం మధుసూదన్, ఏపీఎం రవిశంకర్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
మనము ఈ సంగం మండలంలో ఈ ఎరువుని తయారు చేయటం, గుర్రపుడెక్క ఆకు ఎక్కడ చూసినా వేస్ట్గా పడి ఉంటుంది. ఈ వేస్ట్గా పడి ఉండే పైగా రైతులకు కూడా కాలువలకు అడ్డంగా ఉండి నీళ్లు పారకుండా కూడా అడ్డుకుంటూ ఉంటుంది. దీని సహాయంతో ఏదైనా ఎరువును కానీ తయారు చేసినట్లయితే రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. అటు ఎరువుగాను ఉపయోగపడుతుంది, రైతులకి పొలాలకి నీళ్లు పారడానికి కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో పైలట్ కింద ఈ మండలిని మేము సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ తోడ్పాటుతో ఒకసారి టెస్టింగ్కి కూడా పంపిస్తాము. అది కరెక్ట్గా ఉంది, బాగుంది అని చెప్పి అనుకుంటే తర్వాత దాన్ని ఇంకా పొలాలకి అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది సక్సెస్ అయితే మనకి ఎలాగో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కోసం కట్టిన షెడ్స్ ఉన్నాయి కాబట్టి ఈ షెడ్స్ని యూజ్ చేసుకొని మిగతా ప్రాంతాల్లో కూడా ఈ గుర్రపుడెక్క ఆకుతో ఎరువును తయారు చేయడం అన్నది విస్తరించాలి అని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి సహకారంతో కూడా ఈ ప్రాజెక్ట్ని విస్తరించాలన్న ఆలోచనలో ఉన్నాము. పైలట్గా ఈ సంగం మండలంలోనే ఇక్కడ సిబ్బంది పెద్దలందరి సహకారంతో ఇక్కడ దీన్ని టేకప్ చేయడం జరిగింది. Thank you.